రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన మలాకీ వ్రాసిన గ్రంథము మూడవ అధ్యాయము పదవ వచనము. నా మందిరంలో ఆహారం ఉండునట్లు పదవ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతి అగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మనమందరము మందిరానికి వెళ్తాము, దేవుణ్ణి స్తుతిస్తాము, ఆరాధిస్తాము, ఘనపరుస్తాము, దేవుని వాక్యాన్ని చక్కగా వింటాము. అయితే ఇంకా మనము చేయవలసింది ఏంటంట, ఆయన మందిరములో ఆహారం ఉండునట్లు పదియవ భాగం అంతయు కూడా మందిరపు నిధిలోనికి తీసుకొని రావాలంట. అంటే ప్రతి ఒక్క సంఘము, ప్రతి ఒక్క మందిరంలో ఒక దేవుని నిధిని ఏర్పాటు చేయాలి. దానిలో పదో భాగం అందరూ ప్రతి విశ్వాసి కూడా తీసుకొని వచ్చినప్పుడు మీరేం చేస్తారంట? దేవుణ్ణి శోధించినట్లంట. దేవుణ్ణి శోధించడం అంటే వేరే రీతిగా కాదు, కానీ ఆయన మీద ఆ బాధ్యతను మనము మోపినట్లు. అప్పుడు తండ్రిగా పిల్లలు తన మీద పెట్టినటువంటి బాధ్యతను నెరవేర్చటానికి ఆయన త్వరపడతాడు. ఎందుకంటే ఇప్పుడు మనమే చూసినట్లయితే మన పిల్లలు ఏదైనా నాకు ఇది కావాలి అది కావాలి అని మనల్ని అడిగారనుకో, లేక స్కూల్లో ఏదో ఒక ప్రోగ్రాం ఉంది దానికి సంబంధించినవి ఇవన్నీ కావాలి అంటే ఆ తండ్రి ఎంత చక్కగా తన యొద్ద ఉన్నా లేకపోయినా అప్పు చేసో ఏదో ఒక కష్టపడో మరి ఆ యొక్క కొడుకు లేక కూతురు సంతోషపడాలి. ఆ నలుగురిలోనూ కూడా ఆ యొక్క స్కూలు జనాంగంలో పిల్లలందరి ముందు కూడా తన బిడ్డ తక్కువ కాకూడదని ఎలాగ ప్రయాసపడి మనకు అన్నీ సమకూరుస్తాడో, అయితే మన తండ్రి ప్రయాస పడనక్కర్లేదు, మన హృదయం ఆయన యొద్దకు వస్తే చాలు. ఈ రీతిగా చేసి మనము దేవుణ్ణి గనక అడిగినట్లయితే, శోధించడం అంటే ఒక బాధ్యతను మనము ఆయన మీద మోపటం అన్నమాట. తండ్రి ఇదిగో నేను ఇది చేశాను, ఇప్పుడు నువ్వేమి చేస్తావు అనేటువంటి రీతిలో గనక నీవు ఉన్నట్లయితే, అనగా నీ కార్యము నీవు సంపూర్తి చేసినట్లయితే. అలాగే ఒక పిల్లవాడి యొక్క తండ్రి నీవు టెన్త్ క్లాస్లో స్కూల్ ఫస్ట్ వస్తే నీకు అది కొనిస్తా ఇది కొనిస్తా అని చెప్పాడు అనుకోండి. ఆ పిల్లవాడు చక్కగా చదువుకొని అదే ఆ తండ్రి చెప్పినట్లుగా అదే స్కూల్ ఫస్ట్ వచ్చి చక్కని పేరును సంపాదించుకున్నప్పుడు తండ్రి మాట తప్పటం కుదురుతుందా? కుదరదు కదా. అంటే దీనిని చేసి ఆ తండ్రిని అతను శోధిస్తున్నట్టు, అంటే అతని బాధ్యత, అతని వాగ్దానమును అతనికి జ్ఞాపకం చేస్తున్నట్టు. మనము కూడా అంతే, దేవుని వాగ్దానమును జ్ఞాపకం చేయటమే ఇక్కడ శోధించుట అంటే. అప్పుడు మనము మందిర మొదట మనము చేయాల్సిన పని మనము చేయాలి. మందిర ఆవరణంలో సమృద్ధిగా ఉండేటట్లు, ఏ లోటు దేనికి లేకుండా ఉండేటట్లు సమస్త విషయాలలో పదో వంతు ఆయన ఆయన మందిర ఆవరణంలో మనం ఉంచితే అప్పుడు మనము ఆయన వాగ్దానమును జ్ఞాపకము చేసుకున్నట్లే. ప్రభువా, నీవు చెప్పినట్టు ఇది నేను చేశాను కదా, మరి ఇప్పుడు నీవిచ్చేటువంటి ప్రతిఫలము ఏమిటి అని ఆయనను అడిగినట్లే అయితే అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే దానికి ప్రతిఫలం కూడా ఇక్కడ చెప్పేశాడు. నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదను. అంటే ఇక ఆ దీవెనలు నీవు వద్దన్నా సరే ఆ దీవెనల వర్షంలో నీవు తడిచిపోతావు. ఇప్పుడు వర్షం కురుస్తూ ఉన్నప్పుడు నీవు గొడుగు వేసుకుంటావు, కానీ తుఫాను వస్తే ఆ గొడుగు కూడా ఎగిరిపోతుంది. నీవు బయటకు వెళ్తే సంపూర్తిగా తడిసిపోతావు. అలాగే నీవు ఎప్పుడైతే దీనిని చేసి దేవునికి ఆయన వాగ్దానమును గురించి జ్ఞాపకము చేస్తావో ఆయన దేనిని తెరుస్తాడంట? ఆకాశపు వాకిండ్లు. అంటే నీవు ఎక్కడికి వెళ్ళినా ఆశీర్వాదమే. నువ్వు బయటకు వెళ్ళి ఎక్కడ చూసినా సరే నీవు పైనకు చూస్తే ఆకాశమే కనబడుతుంది, అది అది పగలైనా రాత్రైనా. కాబట్టి నీ యొక్క వెలుగు పరిస్థితిలోనూ నీ చీకటి పరిస్థితిలో కూడా ఈ ఆకాశపు వాకిండ్లు తెరవబడి నీకు ఆశీర్వాదములు పట్టజాలనంతగా కుమ్మరింపబడతాయి. అప్పుడు లోకముతో సంబంధం లేకుండా లోకంలో ఎలాంటి కఠిన పరిస్థితులు ఎదురైనా సరే, చీకటి పరిస్థితులు ఎదురైనా సరే ఆకాశము నీ కోసము తెరవబడుతుంది, ఆశీర్వాదములు నీ మీద కృమ్మరింపబడతాయి. ఇంత గొప్ప వాగ్దానాన్ని దేవుడు మనకిచ్చాడు. పట్టజాలనంత విస్తారంగా దీవెనలు అంటే ఇక ఆ దీవెనలు చూసి మనం ఉబ్బి తబ్బిబ్బైపోతామంట. ఇక వాటిని ఒక్కొక్కటి మనము లెక్కించుకోవటానికే ఇక సమయం సరిపోదంట. ఒకదాని వెంట ఒకటి మేలు, సంతోషము, ఆనందమే హృదయము. ఇక హృదయం ఎల్లప్పుడూ ఆనందంతో ఆ దీవెనలతో నిండిపోతూనే ఉంటుందంట. ఇప్పుడు నీ పిల్లవాడికి అప్పుడప్పుడు నీవు బహుమతి ఏదన్నా ఒక గిఫ్ట్ ఇస్తే వాడు ఎంత సంతోషపడతాడు. ఆ దాన్ని బట్టి ఒక వారం రోజులో, ఒక పది రోజులో చక్కగా వాడు ముఖంలో ఆనందం వెలిగిపోతూ ఉంటుంది. అలాంటిది ప్రతిరోజు నీవు గిఫ్ట్ ఇస్తా ఉంటే వాడిక ఎంత సంతోషముగా ఉంటాడు. అలాగే దేవుడు తన బిడ్డలమైనటువంటి మనలను సంతోషపరచాలి అనుకుంటున్నాడు. ప్రతిరోజు దీవెనలు కుమ్మరించాలి అనుకుంటున్నాడు. ప్రతిరోజు ఆశీర్వాదములతో మనలను నింపాలి అనుకుంటున్నాడు. అందుకే తన ఆకాశపు వాకిండ్లను విప్పేస్తాడంట. ఇక వర్షము కుమ్మరింపబడినట్లు దీవెనలు కృమ్మరింపబడతాయంట. ఇది ఎవరు చెప్తున్నాడంట? సైన్యములకు అధిపతి అగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇక ఆయన చెప్తే తిరిగేముంది? మనుష్యులు చెప్పితే ఒకవేళ అది నిలవబెట్టుకోవచ్చు, ఆ వాగ్దానము వారు నిలబెట్టుకోలేకపోవచ్చు. కానీ వాగ్దానం చేసిన వాడు సర్వశక్తిమంతుడైన దేవుడే. కాబట్టి ఆయనకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? అయితే మనము చేయాల్సిందేంటి? మొదట మనము ఆయన మందిర ఆవరణములో సమస్తము సమృద్ధిగా ఉండేటట్లు ఆ పదో భాగమును గనక ఆయనకి ఇచ్చేస్తే ఆయన ఆకాశపు వాకిండ్లను తెరుస్తాడంట. మరింత గొప్ప ఆశీర్వాదము మనమందరము పొందుకుందాం. ఎందుకంటే ఈ లోకంలో ఈ ఆశీర్వాదం తప్పనిసరిగా మనకు అవసరమే. లేని ఎడల మనం ప్రతిరోజు బాధలతోనూ, వేదనలతోనూ, శ్రమలతోనూ, దుఃఖముతోనూ, కష్టాలతోనూ, చాలీ చాలని జీవితంతోనూ ఈ లోకంలో మనము జీవించినంత కాలం జీవనాన్ని కొనసాగింపవలసి వస్తుంది. అయితే దేవుడు ఎందుకు వచ్చాడు? మనకు జీవాన్ని ఇవ్వటానికి, అది సమృద్ధిగా ఇవ్వటానికి వచ్చాడు. కాబట్టి క్రీస్తును నమ్మిన తరువాత మనం ఇలాంటివి కొన్ని చేయాల్సిందే. చేసి దేవుని వాగ్దానాన్ని దేవునికి జ్ఞాపకం చేయటం ద్వారా ఆయనను శోధించాల్సిందే. తర్వాత ఆయన ఇచ్చే ఆశీర్వాదములతో మనం తడిసిపోవాల్సిందే, తడిసి ముద్దవ్వాల్సిందే. దానిలో ఆ ఆనందంలో, ఆ సంతోషంలో మనము జీవితకాలము కొనసాగాల్సిందే. మరి ఇంత గొప్ప వాగ్దానాలు, ఇంత గొప్ప ధన్యతలు దేవుడు మనకు అనుగ్రహించాడు కదా. మరి మనకు దేవుడు చెయ్యమని చెప్పిన వాటిని కొంచెం కొంచెమే ఇచ్చాడు. వాటిని మనము మన వంతు లోపం లేకుండా చేద్దాము. దాని ద్వారా దేవుని యొక్క శక్తితో మనము ఆశీర్వదింపబడదాము. ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు అయిన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తోత్రాలు. నీ కృపతో ఇప్పటివరకు భద్రపరిచినావు. ఇదిగో నీ పాద సన్నిధిలో నిలవబడి ఉన్నాము. నీవిచ్చిన వాక్యమును బట్టి నీకే స్తోత్రములయ్యా. అవును, ఈ లోకంలో అందరము ప్రతిరోజు ఆశీర్వదింపబడాలనే కోరుకుంటాము. ప్రతిరోజు ఒక నూతన దీవెన పొందుకోవాలనే కోరుకుంటాము. అయితే దానికి మేము చేయవలసింది ఏమిటో అది కూడా మేము గుర్తెరిగేలాగా మరొకసారి జ్ఞాపకం చేశావు. ఈ కార్యము చేస్తే నీవు నీ ఆకాశపు వాకిండ్లను విప్పుతానన్నావు. కాబట్టి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ ఈ దినము నుంచి నాయనా నీ యొక్క మందిర ఆవరణములో ఏ లోటు ఏ విషయంలో కూడా లేకుండా ఉండునట్లు మేమందరము కూడా మరి పదో భాగమే కాదు, ఇంకా మాకు నీవిచ్చిన దానిని బట్టి ఇంకా అత్యధికంగాను నీ మందిర నిధిలోనికి తీసుకొని వచ్చి మరి నీవు చేసిన వాగ్దానమును నీకు జ్ఞాపకము చేసి నీ యొద్ద నుంచి వచ్చే ఆశీర్వాదములు మరి వర్షం వలె ప్రభువా ఆ దీవెనలు మా మీద కృమ్మరింపబడేటట్లు మేము నీవు చెప్పిన మార్గాన్ని అనుసరించి నడుచుకోవటానికి మా హృదయాలను తెరవండి. అపవాది ఇప్పటి వరకు మా హృదయాలను మా కండ్లను మూసివేసి మాకు రావలసిన ఈ కృమ్మరింపు లాంటి ఆశీర్వాదములు మేము పొందుకోకుండా అడ్డగించాడు. అయితే ప్రభా, మరి ఈ దినమున మరి ఒక్కసారి నీవు జ్ఞాపకం చేశావు కాబట్టి నూతన సంవత్సరంలో మేము ప్రవేశింపబోయే ముందు దీనిని మేము నేర్చుకొని ఉన్నాము. కాబట్టి నూతన సంవత్సరం నుంచి ప్రతి ఒక్కరూ దీనిని అమలు చేసి దాని ద్వారా నీవిచ్చే గొప్ప ఆశీర్వాదములు ప్రభా, మరి ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారంగా దీవెనలు కుమ్మరింపబడేటువంటి ఆశీర్వాదములు మేమందరము పొందుకొని ప్రతిరోజు కొత్త కొత్త బహుమానాలతో నీ యొద్ద నుంచి మేము అభిషేకింపబడి, ఆనందింపబడి, ఆశీర్వదింపబడి నీ నామాన్ని ఘనపరచువారుగా ఈ లోకంలో జీవించటానికి నీ ఉన్నతమైన కృప మాయల విస్తరింపజేయవలసిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి విశ్వాసంతో పొందుచున్నాము తండ్రి. ఆమేన్.